It is 111 technique for visualizing and attracting your dream goals. అవును ఫ్రెండ్స్, విజువలైజేషన్ అనేది the most powerful tool to attract your dream goals in your life. ప్రపంచంలో కొంతమంది the most successful people ఏం చెప్తారంటే, ప్రతిరోజు కూడా దీనికోసం 1 మినిట్ స్పెండ్ చేస్తారు. కళ్ళు మూసుకుంటారు, విజువలైజ్ చేస్తారు, వాళ్ళ యొక్క డ్రీమ్ గోల్స్ ఆల్రెడీ అచీవ్ అయినట్టుగా ఇమాజిన్ చేస్తారు. నేను ప్రతిరోజు దీన్ని యూజ్ చేస్తాను. ఈ సింపుల్ టెక్నిక్ని మీరు కూడా నేర్చుకోవాలనుకుంటున్నారా? విజువలైజ్ చేసి మీ డ్రీమ్ గోల్స్ని ప్రతిరోజు కూడా అట్రాక్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఇదే ఆ టెక్నిక్, 111 టెక్నిక్. ఉదయం లేవగానే అలారం అన్నా పెట్టుకోండి, లేదా టైమర్ స్టార్ట్ చేయండి. కంప్లీట్ 1 మినిట్ కళ్ళు మూసుకోండి, విజువలైజ్ చేయండి, స్పెసిఫిక్ గోల్ని ఇమాజిన్ చేయండి ఆల్రెడీ అచీవ్ అయినట్టుగా. మీ పనిలోకి వెళ్ళిపోండి. మధ్యాహ్నం మళ్ళీ one more time, one more minute visualize చేయండి, ఎంజాయ్ చేయండి. ఆల్రెడీ మీరు గోల్ అచీవ్ అయినట్టుగా ఎక్స్పీరియన్స్ అవ్వండి. అలాగే మళ్ళా నైట్ నిద్రపోయే ముందు one more time, one more minute visualize చేయండి, ఆల్రెడీ మీ గోల్ అచీవ్ అయినట్టుగా. అలాగే ఎక్స్పీరియన్స్ అవ్వండి ఎంజాయ్ చేస్తూ. ప్రతిరోజు కనుక ఈ యొక్క టెక్నిక్ 111 టెక్నిక్ కనుక యూజ్ చేస్తే మీ యొక్క డ్రీమ్ గోల్స్ని అద్భుతంగా మీరు అట్రాక్ట్ చేయడం మొదలు పెడతారు, నో డౌట్. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక హౌస్ కట్టుకోవాలో లేదంటే కొనుక్కోవాలనుకున్నారు, జస్ట్ మీరు విజువలైజ్ చేయండి. ఆల్రెడీ మీరు ఆ హౌస్లో ఉంటున్నట్టుగా ఎంజాయ్ చేయండి, ఎక్స్పీరియన్స్ అవ్వండి. జస్ట్ 1 మినిట్ మార్నింగ్, మధ్యాహ్నం, నైట్ ఆలోచించండి, జస్ట్ ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో. అలాగే మీకు ఒక 4 వీలర్ కొనుక్కోవాలనుకుంటున్నారు, జస్ట్ ఎంజాయ్ that experience. అలాగే మీకు మనీ కావాలనుకుంటున్నారు, మీరు కావాలనుకున్న మనీ ఆల్రెడీ పొందినట్లుగా ఎంజాయ్ చేయండి. అలాగే హెల్త్, మీకు ఎలాంటి హెల్త్ కావాలనుకున్నారు ఇమాజిన్ చేయండి. అలాగే రిలేషన్షిప్, ఎలాంటి రిలేషన్షిప్ కోసం మీరు కోరుకుంటున్నారు, మీ గోల్స్ ఏంటి. అలాగే కెరియర్, జాబ్ అవ్వచ్చు, ప్రమోషన్ అవ్వచ్చు, ప్రొఫెషన్ అవ్వచ్చు, లేదంటే బిజినెస్. మీరు ఏదైతే కోరుకుంటున్నారో దాన్ని at least 1 minute morning, mid day, night పడుకునే ముందు విజువలైజ్ చేయండి. అలాగే మనీ, మనం ఏదైతే కావాలనుకుంటున్నామో దాన్ని విజువలైజ్ చేయండి. ప్రతిరోజు దీన్ని యూజ్ చేయండి. 111 టెక్నిక్ని మీరైతే మీ డ్రీమ్ గోల్స్ని అద్భుతంగా ప్రతిరోజు అట్రాక్ట్ చేస్తారు, నేనైతే గ్యారెంటీ చెప్తున్నాను. ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఇంకొకరికి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఈ యొక్క ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ హిట్ చేయటం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియో మేము పోస్ట్ చేయగానే మీకు మెసేజ్ అనేది రావటం జరుగుతుంది. ఈ యొక్క లా ఆఫ్ అట్రాక్షన్ గురించి ఇంకా మీరు డీటెయిల్గా తెలుసుకోవాలి ఉచితంగా అనుకుంటున్నారా? అయితే కింద మీకు 3 అవర్స్ ఉచిత మాస్టర్ క్లాస్కి మీకు లింక్ అనేది ఇవ్వటం జరుగుతుంది. టెలిగ్రామ్ గ్రూప్లో కనుక మీరు జాయిన్ అయినట్లయితే ఆ యొక్క లింక్ ద్వారా మీరు ఆ యొక్క సెషన్లో జాయిన్ అవ్వచ్చు. Meet you in the workshop.